simharasi వారికి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనులున్నా సరే పది నిమిషాలు ఈ వీడియో వినటం వలన ఈ వీడియో ద్వారాగా మీ జీవితానికి ఉపయోగపడే మరింత విలువైన సమాచారం తెలియబోతుంది. అలాగే ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో అసలు మీరు చేసే పనులేంటి, మీరు ఏదన్నా ప్రయాణాలు ఎదురవుతాయా, డబ్బు పరంగా ఏదన్నా సమస్యలు వస్తాయా, డబ్బు ఖర్చులేంటి, ఆదాయం ఏంటి, ఇలాంటివన్నీ కూడా వీడియోలో వివరించబడతాయి. అలాగే ఎవరినైనా నచ్చిన వారితో మాట్లాడటం జరుగుతుందా, వారి వల్ల మీ జీవితంలో వచ్చే మార్పులేంటి, ఇలాంటివన్నీ కూడా వివరించబడతాయి. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. simharasi వారిది రాశి చక్రంలో ఐదవ రాశి అండి. వీరి రాశికి అధిపతి రవి, అంటే సూర్య భగవానుడు అనమాట. కాబట్టి సూర్యుడు ఏంటంటే కనిపించేటటువంటి ప్రత్యక్ష దైవం. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా స్నానం చేసిన వెంటనే సూర్యుడికి అంటే ఒక చెంబుడు నీటిని తీసుకొని ఆర్ఘ్యం సమర్పించటం, అంటే నమస్కారం చేసుకోవటం వలన మీకు ఆ రోజంతా కూడా బా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే మీ రాశికి అధిపతిగా కూడా సూర్య భగవానుడు ఉన్నాడు కాబట్టి మీ జాతక పరంగా ఇంకా బలంగా ఉండటానికి మంచి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకునేటటువంటి ప్రయత్నం అనేది చెయ్యండి. చక్కగా స్నానం చేసేసి సూర్యుడి ముందల నుంచొని తూర్పు ముఖంగా చక్కగా నమస్కారం పెట్టుకోండి. అలా చేయటం వలన మీకు ఆ రోజు డబ్బు పరంగా మంచిగా లాభాలు, అలాగే వ్యాపారంలో కూడా మంచిగా కలుసుబాటు, ఇలాంటివన్నీ కూడా మీ మీద మీ ఇంటి మీద బాగా సూర్యుని యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. ఇక ఈ simharasi వారిని మనం గమనించినట్లయితే ఈ మూడు రోజుల్లో ముఖ్యంగా ప్రయాణాల విషయానికి వస్తే ఖచ్చితంగా ప్రయాణాలు చేసే అవకాశాలు అయితే రెండు రోజులు బాగా కనిపిస్తున్నాయండి. అంటే వీరేంటంటే ఈ మధ్య బాగా బిజీగా ఉంటున్నారు. అంటే వీళ్ళ వీళ్ళ పని ఎలా ఉంటుందంటే అయితే బాగా బిజీగానన్నా ఉంటారు, లేకపోతే ఖాళీగానన్నా ఉంటారనమాట. అంటే అయితే అటన్నా ఉంటుంది, లేకపోతే ఇటన్నా ఉంటుందన్నమాట. అలా ఉంటుంది వీరి మనస్తత్వం. కాబట్టి వీరేంటంటే అంటే గ్రహాలు అనేవి సరిగ్గా అనుకూలత లేక వీరి మానసిక స్థితి అనేది కూడా అలా ఉంటుందన్నమాట. అంటే చేస్తే ఒకసారి చెయ్యాలి, లేకపోతే ఏముందలే తర్వాత చూసుకోవచ్చులే, ఇప్పుడు మనల్ని అడిగే వాళ్ళు ఎవరున్నారు అన్నట్లుగా ఆపుకుంటూ ఉంటారనమాట. కాస్త రెస్ట్ తీసుకుందాం, కాస్త రిలాక్స్ అవుదాము అన్నట్లుగా ఉంటారనమాట. అలా చేసినప్పుడు ఏంటంటే ఆ పెండింగ్ పనులన్నీ కూడా వీరి మీద పడి తర్వాత ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరేంటంటే ఎప్పుడు పనులు అప్పుడు పూర్తి చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల మీకేంటంటే ఈ మానసిక ఒత్తిడి అనేది లేకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఒక్కసారి అన్ని పనులు పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉండదు. మరీ ఆరోగ్య పరిస్థితి బాగోనప్పుడు చేసేదేమీ లేదు. కానీ కానీ ప్రతిసారి కూడా మీరు ఇలాగే చేసినట్లయితే ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం అనేది ఉంటుందన్నమాట. ఇంకా తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేయించినా, వివాహం ఆలస్యం అవుతున్నా, సంతానం లేకపోయినా, ఇలా ఏ సమస్యలున్నా సరే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు. గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, ఫోన్లోనే మీ సమస్యకు పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా అందుతుంది. కాబట్టి ఏదన్నా సమస్య ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు. ఇక simharasi వారి సంపాదన విషయం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే సంపాదన పరంగా ఇదివరకు గతంతో పోల్చుకున్నట్లయితే బెటర్గా అయితే ఉన్నారు కానివ్వండి, మరీ బెటర్గా అయితే ఉన్నారని చెప్పలేమన్నమాట. పర్వాలా. అంటే ఇదివరకు ఏంటంటే ఎవరు ఏదన్నా అవసరం కోసం అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి కానీ, లేదా చేబదులు అడిగేటటువంటి పరిస్థితి కానీ అలా ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఎవరి మీద ఆధారపడకుండా వీళ్ళ బ్రతికేదో వీళ్ళు బ్రతకగలుగుతున్నారు. అప్పులు అప్పులు చేసేటటువంటి ఆ స్థితికి వీరు వెళ్ళలేదు, వెళ్ళరని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అలాగని లక్షలు కోట్లు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ చెప్పట్లేదండి. మీకు అవసరాలకు సరిపడా అలా జరిగిపోతుంది భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల అని అయితే మాత్రం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మీరు కూడా చాలా వరకు కూడా కష్టపడటం అనేది నేర్చుకున్నారు. ఖాళీగా కూర్చోవటల్లా ఇలా చూసుకుంటే ఏంటంటే, కాకపోతే చేసేటటువంటి కష్టం మీద ఇంకాస్తంత శ్రద్ధ పెట్టి ఇంకొంచెం కష్టపడినట్లయితే ఇక మీకు తిరుగు ఒక రూపాయి వెనకేసుకోవటానికి కూడా చేసుకునే ఆ ఇది అనేది ఏర్పడుతుందనమాట. అంటే ఇప్పుడు ఏంటంటే ఇంకా ఆ పట్టుదల అనేది ఇంకా మీలో కొంతమందికి రాల. అంటే ఇప్పుడిప్పుడే యుక్త వయసు, ఇప్పుడిప్పుడే కాస్త ఎంత వివాహం అవ్వచ్చు, ఎంత పిల్లలు ఉన్నా కూడా అప్పటికి కొంతమందికి ఏంటంటే వయసు అనేది చిన్న వయసులోనే మ్యా వివాహాలు జరుగుతాయి, చిన్న వయసులోనే సంతానం కూడా కలుగుతారు. కాబట్టి వారి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే చిన్నపిల్లల్లాగే ఉంటుందన్నమాట. అంటే డబ్బుకు సంబంధించి ఇంకా అవసరాలు, జీవితము ఇలాంటివి సరిగ్గా అర్థం కావన్నమాట. కాబట్టి ఆ వయసు అనేది కూడా కొంచెం సంవత్సరాలు గడిచే కొంది వారిలో అలాంటి మార్పులు అనేవి కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి వారు కూడా కష్టం విలువ, జీవితం విలువ తెలుసుకొని అవసరమై అవసరానికి ఎంతైనా డబ్బు అనేది చాలా ముఖ్యము అని చెప్పి డబ్బును గురించినటువంటి ఒక స్థాయిలో అంటే ఒక స్టార్లో ఒక వయసు వచ్చినాక మాత్రం గట్టిగా సంపాదిస్తారండి. కొంచెం ఆ వయసు అటు ఇటుగా ఉన్నప్పుడే కొంచెం వీరి సంపాదన కూడా అటు ఇటుగా ఉంటుందన్నమాట. కరెక్ట్గా కాస్త మధ్య వయసు అంటే ముప్పై ఏళ్ళు దాటి ముప్పై ఐదు సంవత్సరం అట్లా వచ్చినప్పుడు కాడి నుంచి ఒక మంచి స్టార్లో దూసుకు వెళ్తారని చెప్పుకోవచ్చు అనమాట. అంటే చేసేది నాలుగేళ్ళు ఐదేళ్ళు అయినా కూడా ఆ నాలుగైదు సంవత్సరాలు గట్టిగా సంపాదిస్తారనమాట.
జీవితానికి సరిపడా ఇక ఎక్కడా కూడా లోటు అనేది లేకుండా ఖచ్చితంగా అయితే సంపాదిస్తారండి. కాకపోతే ఆ సమయం అనేది వీరికి రావాలన్నమాట. సమయం వచ్చినప్పుడే వీరిలో ఆలోచన అనేది కలుగుతుంది. అయితే దానికి తోడుగా మీ మనసులో సంకల్పం అనేది కూడా గట్టిగానే ఉండాలన్నమాట. ఎందుకంటే గ్రహాల యొక్క అనుకూలతే కాదు, మనిషికి మానసిక ఆ యొక్క పట్టుదల అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి అద్భుతాలు ఇంకా ముందే జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీరేంటంటే కాస్తంతగా అంటే దైవ నామస్మరణ చేసుకోవటము, సోమవారం రోజున శివారాధన మీకు బాగా కలిసి వస్తుంది. శుక్రవారం రోజున ఇంట్లో లక్ష్మీదేవి తల్లికి పూజ చేసుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీరు అలాగే ఒక రూపాయిని కూడా ఖర్చు చెయ్యండి. అంటే మీ యొక్క అవసరాలకు ఖర్చు చేయండి. ఖర్చు చేయటం వల్ల ఇక్కడ ఏంటి ఖర్చు చేయమని చెప్తున్నారు అన్న సందేహం మీకు కలగొచ్చు. అలా చెప్పటానికి బలమైన కారణం అనేది ఉందండి. ఎందుకంటే ఒక రూపాయి ఖర్చు చేసినప్పుడే మనకు రూపాయి విలువ అనేది బాగా తెలుస్తుందన్నమాట. ఒక బా ఒక నిండు బావి ఉంటుంది. అంటే ఆ బావిలో నిండుగా నీరు ఉంటాయి. ఆ నీరు ఉన్నప్పుడు ఆ నీటిని మనం తోడే కొందికి, అంటే పాత నీరు పోయే కొంది కొత్త నీరు ఊరుతూ ఉంటాయి అన్నమాట. అలాగా బావిలో నీళ్లు కనుక ఒకవేళ మనం కదిలించకపోయినట్లయితే ఆ నీరు అంతా కూడా పాచి పట్టిపోతుంది. అంటే వాడుకోవటానికి పనికిరావన్నమాట ఆ నీళ్లు. కదిలించకుండా అయిపోతాయేమోనని చెప్పేసేసి అలాగే ఉంచినట్లయితే. అలాగే డబ్బు విషయం కూడా అంతేనన్నమాట. ఒక రూపాయి ఖర్చు చేసేవాళ్ళు చూడండి, ఆ రూపాయి వల్ల అంటే ఖర్చు చేసినప్పుడు ఆ రూపాయితో వాళ్ళు అంటే అనుభవించినప్పుడు ఆ సంతోషం అనేది, అలాంటప్పుడు వారికి ఏంటంటే ఇంకా సంపాదించాలి, ఇలాంటి సంతోషాలు మాకు కావాలి, ఇలాంటి సంతోషం అనేది మాకు డబ్బు వల్లే కదా వచ్చింది, కాబట్టి ఆ డబ్బును మేము ఎలాగైనా సంపాదించుకోవాలి, కష్టపడాలి అనేటటువంటి ఆ మనసులో పట్టుదల అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. అలాగా జీవితంలో ఏంటంటే ఈ simharasi వారికి కూడా ఏంటంటే అందుకే ఒక రూపాయి ఖర్చు చేయండి. అలా కాకుండా పిసినారితనంగా కొంతమందిని చూసినట్లయితే మూట మీద మూట, మూట మీద మూట ముళ్ళేసేసి డబ్బుని ఒక్క రూపాయితో రూపాయి బిళ్ళ కూడా ఖర్చు చేయకుండా కనీసం సరైన తిండి తినరు, సరైన బట్టలు కట్టుకోరు. ఎంతో అంటే వెనక వాళ్ళు చాలా ఆస్తి ఉన్నప్పటికీ కూడా ఎంతో పిసినారితనంగా దౌర్భాగ్యంగా బ్రతుకుతూ ఉంటారనమాట. అలాంటి వారి జీవితం ఎలా ఉంటుంది అనంటే వాళ్ళకి ఇక ఎదుగు ఒదుగు అనేది ఉండదు. ఆ మూటలను చూసుకుంటా అలా బ్రతుకుతూ ఉంటారనమాట. ఇక వాళ్ళకు మళ్ళీ సంపాదించాలన్న ఆశ కూడా ఉండదు. ఎందుకంటే ఇక ఉన్నాయిగా అన్న ఆలోచనేనమాట. కాబట్టి ఎలాంటి సుఖమైన జీవితాన్ని వాళ్ళు గడపలేరు, నచ్చిన తిండిని తినలేరు, నచ్చిన బట్టల్ని కట్టుకోలేరు. ఇలాగ ఏ రకంగా కూడా వాళ్ళు సుఖం అనేది అనుభవించలేరు అనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే జీవితం అంటే అనుభవించాలండి. కష్టము పడాలి, కష్టంతో వచ్చినటువంటి సుఖాన్ని కూడా మనం అనుభవించగలగాలి. అదే జీవితం అవుతుంది. నచ్చిన తిండి తినకుండా, నచ్చిన బట్టలు కట్టుకోకుండా, కాస్తో కూస్తో సంతోషం అనేది అనుభవించకపోతే ఎంత ఉండి ఏం ప్రయోజనం ఉంటుంది చెప్పండి? కాబట్టి మనిషికి సుఖం అనేది కూడా చాలా అవసరం అన్నమాట. కష్టం ఎంత అవసరమో అలాగే సుఖం కూడా అంతే అవసరము. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీకు అర్థమవుతాయి వయసు వచ్చే కొద్దీ. తెలియని వాళ్ళకి ఇలాంటి మాటలు చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు చేసేటప్పుడు గట్టిగా చేయండి. ఏ పనైనా సరే మీ మనసులో దృఢ సంకల్పంతో చేయండి. ఆ పని వందకు వెయ్యి శాతం సక్సెస్ అవుతుంది. మీకు గతంతో పోల్చుకుంటే ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇక నచ్చిన వారి విషయానికి వస్తే నచ్చిన వారిని కలవటం, నచ్చిన వారితో మాట్లాడటం అనేది జరుగుతుంది. వారితో కాసేపు కూసేపు మాట్లాడి మీరు మానసికంగా సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. ప్రేమికులకు అనుకూలంగా ఉంటుందన్నమాట. అయితే ప్రేమికుల విషయానికి వస్తే ఇప్పుడు పరిస్థితులు అంత బాగోలేదన్నమాట. కాబట్టి ప్రేమలు అనేవి ఎంతవరకు కరెక్టా, మీ వయసుకు మీకు అవి కరెక్ట్గానే అనిపించవచ్చు. కానీ నిజంగా చూసినట్లయితే ఆ ప్రేమలో ఎంతవరకు కరెక్ట్ ఉందా ఏంటనేది మీరు ఆలోచించుకోండి. పెద్దల మాట, తల్లిదండ్రుల మాటలను గౌరవించండి. ప్రేమలు ఇలాంటివి చెప్పుకోవటానికి బాగుంటాయి కానీ నిజ జీవితంలో బాగోవన్నమాట. కాబట్టి అది కూడా మీరు ఒక్కసారి ఆలోచించుకోగలిగినట్లయితే మీ భవిష్యత్తు బంగారు బాట అయ్యే అవకాశం అనేది ఉంటుంది. లేకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బందులు మీరు చేసే తెలిసి తెలియక చేసే పనుల వల్ల మీరే గట్టిగా ఇబ్బంది పడి అలాగే మీతో పాటుగా మీ కుటుంబం కూడా ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రేమలు అనేవి ఏదో ఒకానొక మాట వరకు స్థాయి వరకే కానీ అందరికీ అవి కుదరవని చెప్పేసేసి మీరు అర్థం చేసుకుంటే మీకు మంచి జరుగుతుందనమాట. ఇలాగా ఈ simharasi వారికి అయితే మాత్రం ఈ మూడు రోజులు ఇలా ఉంటుంది. ఇక ఉద్యోగం లేని వారికి తప్పకుండా ఉద్యోగాలు జరుగుతూ కలుగుతాయండి. వివాహం కాని వారికి కూడా మంచిగా వివాహాలు జరిగే అవకాశం అనేది ఉంది. వివాహం అయిన వారికి కూడా వైవాహిక జీవితం అనేది వీరికి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇలాగా చాలా వరకు కూడా ఈ మూడు రోజులు వీరికి అనుకూలంగా ఉంది. కష్టం అనేది పడాలండి. మనము ప్రేమతో పనిని మనం మన పని మన డబ్బు అనుకొని చేసుకున్నప్పుడు అది కష్టంలాగా అనిపించదు. కష్టంలో కూడా ఎంతో సంతోషం అనేది దాగి ఉంటుందన్నమాట. కాబట్టి దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి. వయసు ఉన్నప్పుడే ఒక రూపాయి అనేది సంపాదించుకోవాలి. ఎందుకంటే ఇవాళ వయసులో ఉన్నప్పుడు మనం సంపాదించుకున్నటువంటి ఆ రూపాయి రేపు మనల్ని కాపాడుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి మీకు బాగా ఉపయోగపడతాయి. ఈ మూడు రోజులైతే మీకు ఇబ్బందులు అయితే ఏమీ లేవు. అర్థమైంది కదండి? వీడియోలో చెప్పినట్లుగా మీరు అన్నీ చేసినట్లయితే మీ జీవితము బంగారుమయమవుతుందన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన simharasi మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.